హాయ్ అండి, మీకు ఈరోజు కటింగ్లో ఇప్పుడు సైజ్ బ్లౌజ్ మనకి ఎక్కువ ఏంటంటే సైజ్ బ్లౌజే ఇస్తారు. చాలామందికి ఏంటంటే మా స్టూడెంట్స్ కూడా సైజ్ బ్లౌజ్తోనే మాకు కొంచెం క్లియర్గా నేర్పించండి అని అడుగుతారు. ఇప్పుడు సైజ్ బ్లౌజ్ ఇస్తారు. మరి బాడీ మెజర్మెంట్స్కి సైజ్ బ్లౌజ్కి తేడా ఏంటంటే ఇప్పుడు వాళ్ళకు అర్థం కావాలి కదా, మీకు కూడా అర్థం కావడం కోసం నేను చూపిస్తున్నా. ఇప్పుడు చూడండి, మనం చెస్ట్ అనేది ఇప్పుడు చూడండి, ఈ చెస్ట్ అనేది మనం సైజ్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు మనం ఏంటంటే ఇట్లా నీట్గా వేసేసుకోవాలి. ఇట్లా నీట్గా వేసుకొని ఇప్పుడు చూడండి, ఇట్లా కొలుచుకోవాలి. కొలుచుకున్నప్పుడు మనకి ఏంటంటే ఈ సైజు బ్లౌజ్తోని మనం చెస్ట్ కానీ పొడవు కానీ ఏది పెట్టినా, అంటే ఈ బ్లౌజ్ బాగున్నప్పుడు ఏది పెట్టినా సేమ్ ఎంత ఉందో అంత పెట్టుకుంటాం. కానీ అదే బాడీ మెజర్మెంట్స్ అనుకోండి, ఇప్పుడు చూడండి, ఇది ఆల్రెడీ దీనికి ఎగస్ట్రా ఎంత కావాలో అంత పెట్టి కుట్టిన బ్లౌజ్ అనమాట. అదే బాడీ మెజర్మెంట్స్ అనుకోండి, ఇది చూడండి, ఇది వెడల్పుగా పోకుండా జాగ్రత్తగా ఇట్లా చూసుకొని ఇప్పుడు ఈ ఆమ్ హోల్ రౌండ్ కింద, ఈ ఆమ్ హోల్ రౌండ్ కింద దీన్ని మనం అప్పర్ చెస్ట్ అంటాం అనమాట. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కటింగ్ చేసేటప్పుడు, జెస్సీ బ్యాక్ పార్ట్ కటింగ్ చేసేటప్పుడు ఏంటంటే మిడిల్ చెస్ట్తో మనకు అవసరం లేదు. కాకపోతే ఈ డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ అనేది మిడిల్ చెస్ట్ కంటే పైకి వచ్చినప్పుడు ఇక్కడ ఏమైందంటే టైట్ అయిపోద్ది. అందుకని ఈ డాట్ కోసం మనం మిడిల్ చెస్ట్ను కూడా చూసుకుంటాం. చూసుకొని ఈ డాట్ పైకి పోకుండా జాగ్రత్త పడతాం అనమాట. కొంచెం మంది ఈ డాట్ ఇక్కడ దాకా వేస్తారు, మీరు చూస్తురా. కొంచెం పల్లెటూరులో అయితే ఈ డాట్ని ఇట్లా పెద్దగా వేసేస్తారు, ఇక్కడంతా బిర్రుగా ఉంటుంది అనమాట. ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉండదు. కొంచెం టైట్గా ఇష్టపడే వాళ్ళైతే అట్లనే కుడతారు. కానీ మనకు కావాల్సింది టైట్ ఉండాలి, ప్లస్ ఫిట్టింగు రావాలి. అర్థమైందా మీకు? ఇప్పుడు దీనికి బాడీ మెజర్మెంట్స్కి ఏంటి తేడా అనేది మీకు అర్థమైంది. ఏంటి దీనికి దీని బాడీ మెజర్మెంట్ అయితే మనము +1 కలపాలా, 2 కలపాలా, ఎంత కలపాలి అనేది ఈ నెక్కును బట్టి ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఈ నెక్ ఎంత డీప్ తీసుకున్నాం, ఎంత బ్రాడ్గా ఉంది నెక్కు అనే దాన్ని బట్టి మనకి ఇక్కడ ఎంత కలపాలి చెస్ట్లో. ఇప్పుడు మనం ఈ బ్లౌజ్ కుడుతున్నాం, సేమ్ వాళ్ళు ఈ నెక్ పెట్టమన్నారు. ఒకవేళ బాడీ మెజర్మెంట్స్ అయితే ఎంతగా, ఇప్పుడు చాలామంది ఈజీ ఈజీ అని ఎందుకు అనుకుంటుర్రు సైజ్ బ్లౌజ్ ఇస్తే అంటే, ఆల్రెడీ ఇక్కడ కలిపి కుట్టిరు కాబట్టి ఇట్లా వేసుకొని చూడండి, ఇట్లా వేసుకొని కటింగ్ చేసుకుంటే అయిపోతుంది కదా, అంత ఎంత కలపాలి ఏంటని టెన్షన్ ఎందుకు అని అనుకుంటారనమాట. కానీ ఒక్కోసారి ఏమవుతుందంటే నెక్కు మారింది మీకు, వాళ్ళు ఇచ్చిన నెక్కు కాకుండా మీరు ఇలాంటి నెక్ ఇచ్చి హై నెక్ పెట్టమంటారు. అప్పుడు మరి మీరు ఎట్లా పెడతారు చెప్పండి?
ఇక్కడ ఎంత ఎంత తీసుకోవాలో ఎట్లా తెలుస్తుంది, షోల్డర్ ఎంత తీసుకోవాలో ఎట్లా తెలుస్తుంది. అందుకని ఒకవేళ బాగా నేర్చుకోవాలి అంటే ఇవన్నీ కూడా తెలుసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇట్లా పెట్టేస్తున్నా కదా, ఇదైతే ఇట్లా పెట్టుకుంటాం, అక్కడ చూసుకుంటాం, ఇక్కడ కూడా చూసుకుంటాం, కొంచెం కిందికి పెడితే ఇక్కడికి అవుతుంది. ఇప్పుడు చూడండి, నడుము అయితే వీళ్ళది ఎంత సన్నగా ఉంది నడుము. ఇప్పుడు చాలామంది, నేను ఒక్కటి చెప్తున్నా ఒకళ్ళ గురించి, ఒకళ్ళ కటింగ్ గురించి. ఇప్పుడు నా కటింగ్ నేర్చుకునే వాళ్ళకు ఒకళ్ళ కటింగ్ గురించి అవసరం లేదు. కానీ ఇప్పుడు చూడండి, ఇక్కడ వరకు నడుము వచ్చేసింది. ఇగో ఇట్లా స్ట్రైట్గా తీసేసుకున్నాం, ఇట్లా తీసేసుకొని చూపిస్తారు. ఇప్పుడు ఇక్కడ మనకు కావాల్సినంత ఉన్నప్పుడు ఇక్కడ ఎక్కువ ఉన్నా ఏం పర్వాలేదు, ఎందుకంటే కుట్టేసేటప్పుడు మళ్ళీ అది ఇట్లనే వస్తుంది, కొంచెం క్లాత్ వేస్ట్ అవుతుంది అంతే. ఈ డాట్ కూడా మంచిగా పట్టుకోవచ్చు, క్లాత్ వేస్ట్ అవుతుంది. కానీ మరి ఈ నడుము ఇంత ఉంది కదా, ఇప్పుడు చూడండి మీకు ఎందుకు తేడా వస్తుందో నేను ఇప్పుడే చూపిస్తా. చూడండి, వీళ్ళ నడుము వచ్చేసి ఇంతుంది ఇంతుంది. డాట్ కోసం, ఇది అసలు కొలత, ఖర్చు కొలత కాదు. డాట్ కోసం 1 ఇంచు తీసుకున్నాం. చూడండి, చెస్ట్ కొలతేమో ఇక్కడ ఉంది, నడుం కొలతేమో ఇక్కడ ఉంది. మనకి ఇట్లా వస్తుంది. ఇలా నడుము అనేది సన్నగా ఉంది. మరి అలాంటప్పుడు మనము ఇలా పెట్టాలని చెప్పే వాళ్ళ మెథడు చూడండి, ఇట్లా పెడతాం, వాళ్ళు చెప్పిన ప్రకారం ఇట్లా పెడతాం. నడుము ఎంత ఉందో ఇక్కడ కూడా అంతే పెడుతురు చూడండి. కొంచెం మంది యూట్యూబ్లో మెయిన్ ఇంతే పెడుతురు. ఇంతే పెట్టినాక ఏం చేస్తారు, అన్నిటికీ ఇంతే పెడుతుర్రా అంటే పెట్టట్లేదు. మీరు బాగా గమనించండి, అన్నిటికీ ఇంతే పెట్టట్లేదు. ఆ తర్వాత ఏం చేస్తుర్రు, మళ్ళీ చూడండి, ఇట్లా చూసుకొని ఇట్లా ఆమ్ హాల్ రౌండో ఏదో చూసుకొని ఇది ఇక్కడ దాకా వచ్చింది చూడండి. ఇప్పుడు ఈజీగా ఉట్టికి ఇట్లా పట్టుకున్నందుకే నేను ఈ సెంటర్ కూడా చూడలేదు అసలు, ఇక్కడ దాకా వచ్చింది, ఇక్కడ దాకా వచ్చింది. కొన్ని అట్లా వస్తాయి, ఏదో ఒకటి అట్లా వస్తుంది. అలాంటప్పుడు నేననేది ఏంటంటే చెస్ట్ ఎంత ఉందో అంత చూపించండి, నడుము ఎంత ఉందో అంతే చూపించండి. ఒక్కొక్క దానికి వస్తుంది, ఒక్కొక్క దానికి రాదు. అదే కదా టైలరింగ్ నేర్చుకోవడం అంటే అదే. ఒక్కొక్కరికి చెస్ట్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఉండి నడుము సన్నగా ఉంటుంది. ఒక్కొక్కరికి షోల్డర్, ఇక దీన్ని బట్టి షోల్డర్ అంచనా వేయడం అయితే చాలా తప్పు. ఎందుకంటే అందరూ ఒకేలాగా ఉండరు. మెయిన్ ఏంటంటే రెడీమేడ్ బ్లౌజెస్ ఎందుకు సెట్ కావంటే వాళ్ళు ఇవే ఈ లెక్కలు చెప్తారనమాట. చెస్ట్ ఇంత ఉంటే షోల్డర్ ఇంత ఉండరు. ఇప్పుడు చెస్ట్ ఇంత అయితే ఆర్మ్ హోల్ రౌండ్ ఇంతే ఉండాలని ఒక మెథడ్ ఉంటుంది. కానీ ఉండరు, ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. మనం బ్లౌజ్ ఎందుకు కుడుతున్నాం, వాళ్ళకి ఏ కొలతలు ఉన్నాయో ఆ కొలతలు తీసుకొని ఎలా కుట్టాలి అనేది నేర్చుకోవాలి. అంతేగాని ఇక్కడ ఇంత ఉంది కాబట్టి ఇక్కడ ఇంతే, ఇక్కడ ఇంత ఉంది కాబట్టి ఇక్కడ ఇంతే అనడం అయితే కరెక్ట్ కాదండి. నా కటింగ్లో అయితే అలా ఎప్పుడు ఉండదు. షోల్డర్ ఎంత ఉందో అంత తీసుకోవాలి, చెస్ట్ ఎంత ఉందో అంత తీసుకోవాలి, నడుము ఎంత ఉందో అంత తీసుకోవాలి. అసలు తేడా ఎందుకు వస్తుంది? ఇవన్నీ ప్రయోగాలు అనమాట. మనకు నచ్చినట్టు పెట్టడం అనేది ప్రయోగాలు. కొత్త వాళ్ళైతే ఇంకా కన్ఫ్యూజ్ అవుతారు. ఓకేనా? అదైతే కరెక్ట్ కటింగ్ అయితే కాదు నా దృష్టిలో. ఇప్పుడు మనకి ఇప్పుడు ఏం చెప్పుకుంటున్నాం, ఇది ఆల్రెడీ కలిపి పెట్టింది. అదే మీరు బాడీ కొలతలు తీసుకున్నట్టయితే చూడండి, మీకు బాడీ కొలతలు తీసుకుంటే మీకు ఇక్కడికే రావచ్చు, ఇక్కడికే రావచ్చు. ఎందుకు ఇది ఎగస్ట్రా ఉందంటే ఎగస్ట్రా చూడండి 1 ఇంచ్, దాదాపు 1 ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకోవచ్చు, లేదా 8.5 ఉండొచ్చు. వాళ్ళ ఇప్పుడు బాడీ మెజర్మెంట్స్ చూసినాం అనుకో, అయ్యో 9 ఉండొచ్చు. ఈ ఎగస్ట్రా హాఫ్ ఇంచు తీసుకోవచ్చు, ఏది బాడీ మెజర్మెంట్స్ కాబట్టి. ఇప్పుడు ఇదేంటంటే అంత కలిపి పెట్టినాం కాబట్టి చాలామంది ఈజీ ఈజీ అనుకోవడం, ఎందుకంటే ఇది కలిపే పెట్టేసి కుట్టింది కాబట్టి ఇట్లా పెట్టేసుకుంటే ఇప్పుడు కొత్త వాళ్ళు ఎవరైనా ఈజీ మెథడే చూసుకుంటారు కాబట్టి ఇట్లా చూసుకుంటారు అనమాట. ఓకేనా? ఇప్పుడు మనం పొడవు వచ్చేసి చాలామంది ఇక్కడ ఒక్కోసారి డౌన్ చేసే వాళ్ళు ఉంటారు, డౌన్ చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి మనం ఏం చేయాలంటే ఇక్కడ కరెక్ట్గా ఉంటుంది కాబట్టి, సెంటర్లో కరెక్ట్గా ఉంటుంది కాబట్టి ఇట్లా చూసుకోవాలి. ఇట్లా చూసుకున్నప్పుడు మనకి ఏం తేడా రాదనమాట. కుట్టు కోసం కొంచెం చూసుకోవాలి. బాడీ మెజర్మెంట్స్కి బ్లౌజ్కి ఏంటి తేడా అంటే అట్లాంటి చిన్న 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 ఏంటి పెద్దవి తప్పకుండా తెలుసుకోవాల్సినవి. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒకవేళ నా వీడియోస్ ఫాలో అయ్యి కరెక్ట్ బ్లౌజ్ నేర్చుకోవాలనుకుంటే రాసుకోండి. ఇప్పుడు మనము కుట్టిన బ్లౌజ్కి ఇక్కడ ఏమి యాడ్ చేయొద్దు. ఇప్పుడు చూడండి, కొత్తగా నేను ఏదైనా మెథడ్ నేర్చుకుంటే నేను నోట్స్ రాస్తూ ఉంటా. రాసుకునే అలవాటు ఉండాలన్నమాట. రాసుకునే అలవాటు ఉంటే మీరు ఒక మంచి టైలర్ కావచ్చు. ఇప్పుడు సైజ్ బ్లౌజ్కి అయితే ఇక్కడ ఏం ప్లస్ చెయ్యం. అయితే ఈ ప్లస్ కూడా దేనికి ఎంత చేయాలి, దేనికి ఎంత చేయాలంటే చూడండి, బ్రాడ్ నెక్ వేసుకుర్రు అనుకోండి. ఇప్పుడు డీప్ నెక్ ఉంది బాగా 10 చూడండి, 10 ఇప్పుడు కొంచెం వేస్తురు కదా డీప్ నెక్కులు. ఇక్కడ కూడా మనకి ఇట్లా బ్రాడ్గా వచ్చింది నెక్. ఇక్కడ చూడండి ఒక 2.25 2.5 అంటే అట్లా వేసే వాళ్ళకి ఇక్కడ కూడా కొంచెం వెడల్పే ఉంటుంది. ఇప్పుడు చూడండి ఇక్కడేమో 4 దాకా పెట్టిన. ఇప్పుడు 4 దాకా పెట్టినప్పుడు మీకు ఇట్లా వచ్చింది.
ఇది వెడల్పు రావాలంటే ఇక్కడ చూడండి ఇట్లా తీసుకోవాలి. మీరు తక్కువ తీసుకున్నా ఇక్కడ ఇట్లా యూ షేప్లో రావాలంటే ఇట్లా తీసుకోండి, నార్మల్ రౌండ్ రావాలంటే ఇట్లా తీసుకోండి. ఓకేనా? అవి కూడా అన్నీ మనం ఎట్లా తీసుకున్నామో దాన్ని బట్టే వస్తాయి. ఇప్పుడు ఇది మనకు అసలు కొలత కదా, ఇది ఖర్చు కోసం. అయితే ఈ నెక్ అనేది ఇట్లా డీప్ అయినప్పుడు ఇక్కడ ఎంత కలపాలంటే ఏం కలపొద్దు. ఇట్లా బ్రాడ్ నెక్ ఉన్నప్పుడు చెస్ట్కి బాడీ మెజర్మెంట్స్ తీసుకుంటే మీరు చెస్ట్కి ఏమీ కలపొద్దు, రాసుకోండి అట్లా. ఆ తర్వాత ఒకవేళ నార్మల్ నెక్ ఉంది, అంత బ్రాడ్గా లేదు, మామూలు నెక్కే పెట్టిరు మీరు, ఇది ఎట్లా తెలుస్తుంది అంటే మీరు పెడతారు కదా, మీరే కదా ఇది కుట్టేది, మీరే కదా ఇట్లా పెడుతుర్రు, తగ్గించి పెడుతుర్రా పెంచి పెడుతుర్రా మీకు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి ఇక్కడ చూసుకోవాలన్నమాట. ఇట్లున్నప్పుడు ఒక్క హాఫ్ ఇంచ్ అనేది మనం పెంచుకుంటాం, ఎందుకంటే బాడీ మెజర్మెంట్స్ కాబట్టి. ఇప్పుడు బాడీ మెజర్మెంట్స్ అంటే ఇట్లా బిర్ర గుట్టం కదా, ఇట్లా ఏలు పెట్టి చూడండి. ఇప్పుడు చుట్టూ కొలిచినప్పుడు, దీన్ని చుట్టూ కొలిచినప్పుడు ఇట్లా ఏలు పెట్టి తీసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇట్లా అంటించినట్టు గుట్టం కదా క్లాత్ని, దీంట్లో లైనింగ్ వస్తుంది, అన్నీ వచ్చేసరికి ఆ లూజ్ అనేది కొంచెం రావాలి, లేకుంటే బ్లౌజ్ పట్టదు. అప్పుడు హాఫ్ ఇంచ్ పెంచుకుంటాం. ఇంకా బాగా బోట్ నెక్ కుడుతురు చూడండి, బోట్ నెక్ కుడుతురు, లేకపోతే కాలర్ నెక్ కుడుతురు, అన్నీ కుడుతురు. అంటే హైట్ ఉండే మోడల్ ఏదన్నా కుడుతురు. అప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ దాదాపు 2 ఇంచెస్ దాకా బాడీ మెజర్మెంట్స్ అయితే అర్థం చేసుకోండి, బాడీ మెజర్మెంట్స్ అయితే 2 ఇంచెస్ దాకా కలుపుకోవాలి అప్పర్ చెస్ట్లో. బ్యాక్ పార్ట్లో కూడా కలుపుకోవాలంటే బ్యాక్ పార్ట్లోనే కదా పైకి హై నెక్ ఉంది, బ్యాక్ పార్ట్లో కూడా కలుపుకోవాలి అప్పర్ చెస్ట్ దగ్గర. ఓకేనా? ఇంకోటి మిడిల్ చెస్ట్ ఇందులో కూడా ఎందుకు చూసుకుంటాం, ఇందాక చెప్పిన ఈ డాట్ని దాటి డాట్ పైకి పోకూడదు కాబట్టి ఇక్కడ మిడిల్ చెస్ట్ కూడా చూసుకొని డాట్ వేసుకుంటాం. ఓకే కదా, మీకు ఈరోజు ఇది క్లియర్ అయింది కదా, అప్పర్ చెస్ట్ బ్యాక్ పార్ట్, ఇంకా arm hole round back part మొత్తం చెప్పేస్తా ఈ రోజుకి. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నోట్స్ రాసుకోండి. నిజంగా బాగా అర్థమైన వాళ్ళకే డౌట్లు వస్తాయి, డౌట్లు రాలేదు అంటే అర్థం కానట్టు కూడా ఒక విధంగా, అన్ని విధాలు కాదు. ఇప్పుడు చూడండి ఇక్కడ కుట్టుబోను, ఇవన్నీ కుట్టుబోను కుట్టుబోను చూసుకోవాలి, కుట్టేసినాయి కాబట్టి ఇక్కడ కుట్టుబోను ఇట్లా పట్టుకొని ఇగో ఇక్కడికి వచ్చింది కదా, ఇట్లా పెట్టేసుకున్నాం. పెట్టేసుకున్నాక కూడా మనం ఈ డబ్బా, ఇదైతే ఇంకా చాలా మందికి పెద్ద డౌట్ ఏంటంటే, ఇది చూడండి, ఈ డబ్బా కాదు మనకు ముఖ్యం. ఇందులో మనము ఇట్లా రౌండ్ చేస్తాం కదా, ఈ రౌండ్ పక్క నుంచి మీరు ఏ మెథడ్లో అయినా కుట్టండి, కనిపిస్తుందా? మీరు ఏ మెథడ్లో అయినా కుట్టండి బ్లౌజ్ని.
ఎంత పెద్ద మాస్టర్ అయినా కూడా తప్పకుండా చూడండి, ఇగో ఇక్కడ కుట్టేసిన తర్వాత కుట్టు మళ్ళీ ఎక్కడి నుంచి వస్తుందో అక్కడి నుంచి చూసుకుంటారు. ఎంత పెద్ద మాస్టర్ అయినా. ఇప్పుడు నేను కొత్త కటింగ్ నేర్చుకుంటున్నా కదా, అందులో కూడా తప్పకుండా ఇది చూసుకుంటారు. ఇది చూసుకొని మనకి ఈ చంక రౌండ్ అనేది ఎంత వచ్చింది అనేది చూసుకోవాలి. మనకు కావాల్సిన రౌండ్ రాలేదనుకోండి పెంచుకోవాలి కొంచెం, అంటే ఎంత కావాలంత. ఒకవేళ ఎక్కువ వచ్చిందనుకో తగ్గించుకోవాలి. అర్థమైందా? తగ్గించుకోవాలి. అంతేగాని ఇది ఇంత 6 ఉంటుంది, 5.5 ఉంటుంది, అది అసలు లెక్కే కాదనమాట. మనకి ఇది లెక్క. కాకపోతే ఈ రౌండ్ అనేది ఎలా చేయాలి అనేది కూడా మీరు నేర్చుకోవాలి. ఇప్పుడు మనం ఈ మెథడ్లో అయితే ఇక్కడ చూడండి, ఒక్క హాఫ్ ఇంచుని ఇట్లా పెట్టి ఇట్లా చేస్తాం. ఏది ఈ మామూలు పాత మెథడ్లో. అయితే ఇప్పుడు కొత్త మెథడ్, ఇంకా అది వద్దు మీకు. అది నేర్చుకునేటప్పుడు దాని గురించి నేర్చుకుందరు, ఓకేనా? ఇలా పెట్టాం, వేరేలాగా పెడతాం. ఎందుకు పెడతామో ఆ కొత్త కటింగ్ నేర్చుకునేటప్పుడు నేర్చుకుందరు. ఇప్పుడైతే మీరు ఇది చూడండి, ఇది ఇట్లా పెట్టాలి. ఇట్లా ఎందుకు పెట్టాలి అంటే ఇక ఇక్కడ చూడండి, ఇక్కడ మరీ ఇట్లా ఇక్కడ నుంచి షేప్ చేస్తే మీకు అప్పుడు పావించు తేడా వస్తుంది. ఇక్కడ సెంటర్ నుంచే మీరు షేప్ను చేయాలన్నమాట. షేప్ చేయాలి. సేమ్ అదే సెంటర్ నుంచి ఫ్రంట్ పార్ట్ చేసేటప్పుడు ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్ చేసేటప్పుడు సేమ్ అదే సెంటర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోపలికి రానిచ్చి లైన్ కొట్టుకోవాలి. ఇట్లా లైన్ కొట్టుకోవాలి. లైన్ కొట్టుకొని ఇది బయటికి, ఇది లోపలిది, ఇది బ్యాక్ పార్ట్ యొక్క ఆర్మ్ హోల్ రౌండ్, ఇది ఫ్రంట్ పార్ట్ యొక్క ఆర్మ్ హోల్ రౌండ్. ఇంత తేడా ఇక్కడ సెంటర్ నుంచే రావాలి, పైకి పోకూడదు అనమాట. మెయిన్ ఇది గీసుకునేది ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ కోసం అనమాట. ఫ్రంట్ పార్ట్ అటు ఇటు కాకుండా ఉండడం కోసం, ఓకేనా? క్లియర్గా మీకు అయితే అర్థమైంది అనుకుంటున్నా. నడుము సైజ్ బ్లౌజ్తో అయితే నడుము ఇట్లా చూసుకోండి. అదే బాడీ మెజర్మెంట్స్ అయితే నడుముకి ఏమి యాడ్ చేయొద్దు, మర్చిపోయినా. చెస్ట్కే యాడ్ చేస్తాం కానీ నడుముకి మాత్రం అస్సలు యాడ్ చేయొద్దు. +1 కానీ ప్లస్ ఒక డాట్ కోసం యాడ్ చేస్తాం 1 ఇంచ్. అదే 1 ఇంచుని హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ తప్పకుండా పట్టుకోవాలి. మొన్న మీరు ఒక పెద్ద సైజు బ్లౌజ్ చూసిరు కదా ఆంటీ గారిది, అది ఏంటంటే ఇక్కడ ఎందుకు బయటకు వచ్చిందంటే ఇక్కడ పట్టాల్సినంత డాట్ ఇక్కడ పట్టకపోవడం. ఇది చూడండి ఫ్రంట్ పార్ట్లో కూడా మీకు గుర్తుందో లేదో, రెడ్ కలర్ బ్లౌజ్ ఇక్కడంతా ఎగస్ట్రా వచ్చింది, ఇక్కడంతా బయటకు వచ్చింది. ఎందుకు వచ్చిందంటే చూడండి ఈ డాట్ ఎంత ఇది చూడండి ఎంత డాట్ ఉందో, ఇంత డాట్ని వాళ్ళు పట్టకుండా డాట్ చిన్నగా పెట్టినప్పుడు ఈ క్లాత్ అనేది ఇక్కడ బయటకు వచ్చింది. మరి బయటకు ఎందుకు వచ్చింది? ఇట్లనే కుట్టు చేయలేదంటే ఇందులో బిర్రుగా అయింది కదా, చెస్ట్లో బిర్రుగా అయ్యేసరికి వాళ్ళు ఇక్కడ ఎక్కువ తీసుకురు, దానివల్ల ఇదంతా లూజ్ అయింది కానీ ఇందులో అనేది ఫిట్టింగ్ రాదు.
ఇందులో ఫిట్టింగ్ వచ్చేది ఈ డాట్ వల్లనే. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఇందులో డాట్ వల్లనే ఇందులో మంచి కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఇది మరీ పెద్దగా అయినా మరీ పెద్దగా ఎవరు కుట్టట్లే, చిన్న గుర్తురు. ఇక్కడంతా ఇక్కడ ఎక్కువ పెట్టుకుంటారు, ఎందుకంటే టైట్ అయ్యేసరికి ఇక్కడ కుట్టిప్పుకుంటారు. అర్థమైంది కదా అది. అందుకని మనకి ఇక్కడ ఎంత డాట్ ఉండాలో అంత డాట్ పెట్టుకున్నప్పుడు మీకు ఇక్కడ కరెక్ట్గా ఇట్లా వస్తుంది. చూడండి ఎట్లా వచ్చిందో, ఇట్లా రావాలి. ఓకేనా? Thank you అండి. నా వీడియోలు నచ్చితే ఫాలో అవ్వండి, ఫాలో అయ్యి ఇంకా బాగా నేర్చుకోండి టైలరింగ్.